హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, వంట నూనెలపై గుడ్ న్యూస్ చెప్పిన కేంద్ర ప్రభుత్వం. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఇక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. పశ్చిమాసియాలో ఉద్రిక్తతల కారణంగా కలవరపెట్టిన క్రూడ్ ఆయిల్ ధరలు ఒక్కసారిగా దిగొచ్చాయి. ఇజ్రాయెల్ ఇరాన్ కాల్పుల విరమణకు అంగీకరించినట్టు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటించడంతో ముడి చమురు ధరలు 5% మేర తగ్గుముఖం పట్టాయి. ఈ ప్రకటన అనంతరం బ్రెంట్ క్రూడ్ ఫ్యూచర్స్ $3.53 లేదా 4.94% తగ్గుముఖం పట్టి $67.95 వద్ద ట్రేడ్ అవుతుంది. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య నెలకొన్న సైనిక ఉద్రిక్తతలు నేరుగా భారత బియ్యం ఎగుమతులపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతున్నాయి. All India Rice Exports Association అధ్యక్షుడు సతీష్ గోయల్ ప్రకారం ప్రస్తుతం దాదాపు 1,00,000 టన్నుల బాస్మతి బియ్యం ఒక దేశంలోని కండ్ల ముంద్ర వంటి ప్రధాన నౌకాశ్రయాలలోని నిలిచిపోయింది. ఈ బియ్యం ఇరాన్కు దిగుమతి కావలసినది. ఇరాన్కు వెళ్లవలసిన బియ్యం నిలిచిపోయిన నేపథ్యంలో దేశీయంగా బాస్మతి బియ్యం ధరలు తగ్గుతున్నాయని గోయల్ తెలిపారు. ప్రస్తుతం మార్కెట్లో బాస్మతి ధర కిలోకి 4 రూపాయల నుండి 5 రూపాయల వరకు పడిపోయినట్లు తెలుస్తుంది. దీని వలన రైతులు, మిల్లర్లు, ట్రేడర్లు తీవ్రంగా నష్టపోతున్నారు. అయితే ఈ సమస్య పరిష్కారానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని గోయల్ తెలిపారు. వ్యవసాయ ఉత్పత్తుల ఎగుమతుల ప్రోత్సాహక మండలి ప్రతినిధులతో ఎప్పటికప్పుడు చర్చలు జరుగుతున్నాయని, అలాగే ఈ నెల 30న కేంద్ర వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్తో సమావేశం ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ఇరాన్ అండ్ అమెరికా మధ్య యుద్ధం వల్ల మనకి బాస్మతి రైస్ కానీ ఆయిల్స్ కానీ రేట్లు అయితే తగ్గాయి ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.